ఆయన తపనంతా ఒకటే, ఎలా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఎలా నిరుద్యోగ సమస్య నిర్మూలించాలి, ఇక్కడికి ఎలా పరిశ్రమలు తేవాలి, ఎలా తలసరి ఆదాయం పెంచాలి.
newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గ కేంద్రం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడిన ఎమ్మెల్యే ఎంజిఆర్, గత వైసీపీ ప్రభుత్వం వచ్చాక బ్రాండ్ ఏపీగా ఉన్న మన రాష్ట్రాన్ని బిల్డప్ ఏపీగా జగన్ రెడ్డి మారిస్తే తిరిగి సన్ రైజ్ ఏపీగా నేడు చంద్రబాబు నాయుడు మార్చారని ఎమ్మెల్యే ఎంజిఆర్ అన్నారు. ఒక్క జూమ్ కాల్తోనే ఆర్సెలార్ మిట్టల మరియు నిప్పన్ స్టీల్ కంపెనీతో మాట్లాడి రాష్ట్రానికి ఒకటి పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్లు పెట్టుబడి తీసుకొచ్చిన ఘనత నారా లోకేష్ బాబుదని ఎమ్మెల్యే తెలియజేశారు. ఏపీ బ్రాండ్ ఇమేజ్ను పెంచడం, రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు తీసుకురావడం కోసం నెట్వర్క్ను ఏర్పాటు చేసుకోవడం లక్ష్యంగా సాగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాలుగు రోజుల దావోస్ పర్యటన విజయవంతంగా ముగిసింది. ఈ నాలుగు రోజులు ఒకవైపు ప్రపంచంలోని ప్రముఖ సంస్థల సీఈవోలు మరియు అధిపతులతో, పలు దేశాల ప్రతినిధులతో చర్చలు జరుపుతూనే మరోవైపు రౌండ్ టేబుల్ సమావేశాలు, సదస్సుల్లో విరామం లేకుండా పాల్గొని ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ను కార్పొరేట్ దిగ్గజాల్లో బలంగా నాటారు అని పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు అన్నారు. ప్రపంచ అత్యున్నత వాణిజ్య సంస్థల అధిపతులతో ప్రపంచ ఆర్థిక సదస్సు వేదికగా ఏపీ బ్రాండ్ ఇమేజ్ను పెంచటంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని తెలియజేశారు.
నమస్కారం. దావోస్ పర్యటనకి వెళ్ళిన మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ గారు దావోస్ పర్యటనకి వెళ్ళి, ఆ పర్యటనకి వెళ్ళి పారిశ్రామిక వ్యక్తులందరితో మీటింగ్ పెట్టి దిగ్విజయంగా సభను ముగించుకొని పెట్టుబడులతో ఈరోజు ఆంధ్రప్రదేశానికి ఆయన వాళ్ళు రావడం జరిగింది. అయితే ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడాను దావోస్ పర్యటనకు వెళ్ళిన తర్వాత వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం భారతదేశ అభివృద్ధి కోసం, భారతదేశం బాగుండాలి అని ఆలోచించి భారతదేశం వెళ్ళిన ప్రతి ముఖ్యమంత్రి అందరికీ నాయకత్వం వహించి ఈరోజు దావోస్ పర్యటన విజయవంతంగా ముగించుకొని వచ్చారు. మీ అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అనేది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో నారా లోకేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు పాయింట్ ఫైవ్ ల్యాక్స్ క్రోర్స్ ఈ ఆ రోజు ఇక్కడ తెచ్చి పరిశ్రమలు నెలకొల్పితే, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు ఏంటంటే ఈ పదకొండు లక్షల కోట్ల పైన ఈ డబ్బులు జే ట్యాక్స్ అని పేరుతో వీళ్ళందరినీ ఏంటి పరిశ్రమలు కానీ IT రంగాన్ని కానీ తిరిగి వీళ్ళు అల్లరపెట్టి వీళ్ళందరినీ బ్యాక్ వెళ్ళిపోయిన పరిస్థితి చేసి గత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఆంధ్ర రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టేయడం అనేది జరిగింది. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో బ్రాండ్ ఏపీగా మారిస్తే జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? ఆంధ్రప్రదేశ్ అంధకారంలో తోశారు. ఈరోజు ఉద్యోగాల కల్పన కోసం రాత్రాపగులు కష్టపడి దావోసులో మైనస్ అరవై డిగ్రీల్లో చంద్రబాబు నాయుడు గారు కానేమి, లోకేష్ గారు ఏమి కానీ ఈ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన ఒకటి, పెట్టుబడులు ఒకటి అని చెప్పి వాళ్ళు కష్టపడిన చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే మైనస్ ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్లో ఉండడం అంటే సామాన్య విషయం కాదు. అది కూడా నువ్వు వెళ్తూ విజయవంతంగా విజయవంతంగా పారిశ్రామికవేత్తలతో అందరితో కూర్చొని విజయవంతంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారి విజన్ చూసి, ఏఐ గురించి చూసి, విజన్ చూసి అక్కడ ఉన్న పారిశ్రామికవేత్తలందరూ రెడ్ కార్పెట్ పై పరిచి మీ రాష్ట్రానికి మేము వస్తాం, ఎట్టుబడులు పెట్టుబడులు పెట్టిస్తామని చెప్పడం అనేది చాలా సంతోషకరం విషయం. ఆ రోజు తెలుగు ప్రజలకు పరిచయం చేసింది IT రంగాన్ని ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు తెలుగు ప్రజలు పరిచయం చేస్తుంది కూడా, ఏఐని కూడా డెవలప్ చేస్తుంది కూడా చంద్రబాబు నాయుడు గారు. ఆయన తాలూకు నాలెడ్జ్ని చూసి ప్రపంచ దేశాలు కూడాను, పారిశ్రామికవేత్తలు కూడాను నిలువరిపోయారు. అందుకే ఈ రోజు ఇన్ని లక్షల పెట్టుబడులు కూడా ఇక్కడికి వస్తూ మన కోసం ఆలోచిస్తూ అలాంటి వ్యక్తి ఈరోజు మనకి చాలా గర్వకారణంగా ఉంది. గత ఐదు సంవత్సరాల పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోయింది, పారిశ్రామిక వాడలు అంధకారంలోకి వెళ్ళిపోయి, అభివృద్ధి అనేది శూన్యంలోకి వెళ్ళిపోయింది. ఈరోజు ప్రగతి రథచక్రాలకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇప్పుడు వస్తుంది. లోకేష్ గారిని తీసుకోండి, ఆయన రాత్రాపగులు కష్టపడి, తండ్రి కొడుకులు ఇద్దరు రాత్రాపగులు కష్టపడి ఈ ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఏ విధంగా డెవలప్ చేస్తే అవుతుంది, వాళ్ళు ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేర్చాలని చెప్తూ ఈ రోజు ఇరవై లక్షల ఉద్యోగుల కల్పన కోసం దావోసులో ఉండి ఆయన బర్త్డే కూడా, లోకేష్ గారి బర్త్డే కూడా కుటుంబానికి దూరంగా ఉండి దావోసులో ఉండి ఈ ఈ కార్యక్రమం చేశారని అంటే చాలా ఇది అతి తక్కువ టైంలో ఇప్పటికే గడిచిన ఏడు నాలుగు మాసాల్లో సుమారుగా ఐదు లక్షల కోట్లు మనకి పెట్టుబడులు వచ్చాయి. నలభై వేల మంది నలభై వేల ఉద్యోగాలు మనకి మనం సృష్టించాం. అతి తక్కువ టైంలో ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టిస్తాం.